హలో నమస్తే. ఆంధ్రజ్యోతి గ్రూప్ సంస్థల అధినేత రాధాకృష్ణ ఈరోజు ఒక ఆర్టికల్ రాశారు. ఆయన రాసిన ఆర్టికల్లో గత వారం భట్టి విక్రమార్క పైన చేసిన ఆరోపణలకు సంబంధించి కంటిన్యూస్ చేస్తూ రాశారు. భట్టి విక్రమార్క తప్పు చేశాడు, భట్టి విక్రమార్క అధికారులను బెదిరించారు, భట్టి విక్రమార్క అధికారులను ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేశారు. రాధాకృష్ణ మరోసారి అదే మాట రాశారు తన ఆర్టికల్లో. రాధాకృష్ణ ఆర్టికల్ చూసిన తర్వాత ఈయన కాస్త అతి ఎక్కువైందా అనిపించింది. తనను తాను ఒక చాలా గొప్ప మేధావిగా, తనకంటే గొప్ప జర్నలిస్ట్ ఎవరూ లేరన్నట్టుగా ఒక ఫాల్స్ ఇల్యూజన్లో బతికేస్తున్నాడా అనిపించింది. ఈ మాటలు ఎందుకు అంటున్నానో ఈ వీడియోలో ఇప్పుడు చెప్తా. భట్టి విక్రమార్క నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి రాధాకృష్ణ గత వారం ఆర్టికల్లో రేజ్ చేసిన అంశాలకు సంబంధించి పూర్తి వివరణ ఇచ్చారు. ఏమని? సైట్ విజిట్కి సంబంధించిన నిబంధన పెట్టి ఆ నిబంధన ఆధారంగా ఎన్టీవీ చైర్మన్ అల్లుడికి నైనీ బ్లాక్ని, ఎన్టీవీ చైర్మన్ అల్లుడితో పాటు మెగా కృష్ణారెడ్డికి నైనీ బ్లాక్ని అప్పగించే ప్రయత్నం, కట్టబెట్టే ప్రయత్నం భట్టి విక్రమార్క చేశారు అనేది గత వారం ఆయన చేసిన ఆరోపణ. కానీ ఆ సైట్ విజిట్ అనే నిబంధన భట్టి విక్రమార్క పెట్టింది కాదు, దేశంలో అనేక సంస్థలు పెట్టిందే, సింగరేణిలో కూడా అంతకుముందు ఉన్నదే అనే విషయాన్ని భట్టి విక్రమార్క రైల్వేసు, డిఫెన్సు, హెల్త్ అనేక రంగాలకు సంబంధించి టెండర్లు పిలుస్తున్న సందర్భంగా సైట్ విజిట్కి సంబంధించిన నిబంధన ఉంది అనే విషయాన్ని స్పష్టం చేశారు విత్ డాక్యుమెంట్స్. సో ఆ డాక్యుమెంట్స్ చూసిన తర్వాత రాధాకృష్ణ భట్టి విక్రమార్కే ఈ నిబంధన పెట్టాడు అని మాట్లాడిన మాట అబద్ధం కదా, దాని గురించి ఈరోజు ఆర్టికల్లో ప్రస్తావన చేయలే. ఆ ప్రస్తావన చేయకుండా గతంలో జరిగిన టెండర్లకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి బంధువులకు టెండర్లు వచ్చాయనే ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో, ఆరోపణలు ఏంటి? ముఖ్యమంత్రి బంధువులకు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల బంధువులకు కూడా కొన్ని టెండర్లు వచ్చాయి. ఆ టెండర్లకు సంబంధించిన అంశాన్ని జోలికి ఆయన పోలా. మరి ఆ టెండర్లలో కూడా సైట్ విజిట్కి సంబంధించిన ప్రస్తావన ఉంది కదా, వాళ్ళకెవరికీ లేని అభ్యంతరం వీళ్ళకి మాత్రమే ఎందుకుంది? టెండర్లు నిర్వహించడానికంటే ముందు జరిగే ఒక సమావేశం తర్వాత టెండర్లకు సంబంధించిన ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఆ సమావేశమే ఇంకా జరగలేదు, జరగక ముందే సైట్ విజిట్ సర్టిఫికెట్ రాలేదు అనే విషయాన్ని ఎలా చెప్తారు అనేది భట్టి విక్రమార్క వేస్తున్న ప్రశ్న. దానికి కూడా రాధాకృష్ణ దగ్గర నుంచి ఆన్సర్ కనిపించట్లేదు. పైగా రాధాకృష్ణ చెప్తున్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన వాళ్లకు లేకపోతే వాళ్ళ సోదరుడి కంపెనీకో ఇది రావాల్సి ఉంది అనే విషయాన్ని ఆయన చెప్తున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోదరుడి కంపెనీ ఏమన్నా బయటకు వచ్చి మాకు సైట్ విజిట్ సర్టిఫికెట్ ఇవ్వలేదనే విషయాన్ని చెప్పిందా? నైనీ బ్లాక్కి సంబంధించిన టెండర్ల ప్రక్రియ ప్రారంభమైందా? టెండర్లో ఇంకెవరైనా పోనీ పార్టిసిపేట్ చేశారా? నైనీ బ్లాక్కి సంబంధించిన అంశంలో కోమటిరెడ్డి బంధువులకు సంబంధించిన వాళ్ళకు కాకుండా ఇంకెవరికైనా సింగరేణో ఇంకెవరో సైట్ విజిట్ సర్టిఫికెట్ ఇచ్చారా? ఇస్తే ఆ సైట్ విజిట్ సర్టిఫికెట్కి సంబంధించిన సమాచారం ఏమైనా మీ దగ్గర ఉందా? ఏమీ లేకుండా సైట్ విజిట్ సర్టిఫికెట్ ఇవ్వకుండా టెండర్లు కొట్టేసే ప్రయత్నం చేశారని ఎట్లా రాస్తారు? ఏ ఆధారంతో రాస్తారు? నేను ఒక బకెట్ బురద చల్లేశాను, మీరు కడుక్కోండి, మీరు కడుక్కుంటే మళ్ళీ నేను పోసేస్తాను అంటున్నారు తప్ప, భట్టి విక్రమార్క చాలా క్లియర్గా సైట్ విజిట్ అంశానికి సంబంధించి చెప్పిన మాటలపైన మీ స్పందన ఏంటి? పైగా భట్టి విక్రమార్క మాత్రమే ఎందుకు మీకు టార్గెట్ అవుతున్నాడు? మేఘా కృష్ణారెడ్డి ఎందుకు మీకు టార్గెట్ అవ్వట్లేదు? మేఘా కృష్ణారెడ్డికి కూడా ఈ కాంట్రాక్ట్ ఇప్పించే ప్రయత్నం చేస్తున్నారు కదా. భట్టి విక్రమార్క మేఘా కృష్ణారెడ్డి కోసం కొట్లాడి కాంట్రాక్ట్ ఇప్పించే పరిస్థితి ఉంటుందా? 1500 కోట్ల 1600 కోట్ల రూపాయల కాంట్రాక్టు. అంత బలహీనంగా మేఘా కృష్ణారెడ్డి ఉన్నారా? మేఘా కృష్ణారెడ్డి పరిస్థితి ఏంటో తెలుగు రాష్ట్రాల్లో తెలీదా? మీకు తెలీదా? ఆయన కాంట్రాక్ట్ ఇప్పించడం కోసం నిబంధనలు మార్చి ఎవరినో బెదిరించి ఎవరికి వ్యతిరేకంగా వార్తలేసి ఇంత పరిస్థితి ఉంటుందా? కాస్త కామన్ సెన్స్తో ఆలోచించే వాళ్ళందరికీ అర్థమవుతుంది కదా. మేఘా కృష్ణారెడ్డి, ఎన్టీవీ చౌదరి, భట్టి విక్రమార్క కలిసి ఏదో చేశారని మీరు చెప్తున్న క్రమంలో భట్టి విక్రమార్క మాత్రమే ఎందుకు మీకు టార్గెట్ అవుతున్నారు? మేఘా కృష్ణారెడ్డికి సంబంధించి ఒక్క మాట కూడా నెగిటివ్గా రాసే ప్రయత్నం మీరు ఎందుకు చేయట్లేదు? రాష్ట్ర ప్రజలకు అర్థం కావట్లేదా? మరికొన్ని విషయాలు కూడా మీరు ఆ అంశానికి సంబంధించి రాశారు. ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేశారు. ఏంటి ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేసింది? ఆంధ్రజ్యోతి పత్రిక ఏర్పడిన తర్వాత, నేను తప్పైతే నన్ను కరెక్ట్ చేయండి, ఆంధ్రజ్యోతి పత్రిక మీరు నడిపించడం మొదలుపెట్టిన తర్వాత తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఏదైనా ఒక సోషల్ ఇష్యూ పైన ఆ పత్రిక ఫైట్ చేసిందా? సరే, ఈనాడంటే చెరువులు దవ్వమనో సారా వ్యతిరేక ఉద్యమనో ఏదో చేసింది అనుకుందాం. ఆంధ్రజ్యోతి అనే పత్రిక ఈ రాష్ట్రంలో ప్రజల కోసం చేసిన ఒక మంచి పని ఏంటో చెప్పండి. చిన్నపిల్లల గుండె ఆపరేషన్లకు సంబంధించి డబ్బులు వసూలు చేస్తే దానిపైన ఎంత వివాదమైందో చూసాం. దాంట్లో మీరు తప్పు చేశారా లేదా వేరే విషయం. మీరు చేసిన ఒక్క పని ఎంత వివాదమైందో చూసాం. వ్యక్తుల టార్గెట్గా వ్యక్తుల వ్యక్తిత్వ హననాలు చేయటం తప్ప మీరు చేసింది ఏంటి? తెలుగు రాష్ట్రాల్లో విచారణలు, ప్రధానంగా తెలంగాణకు సంబంధించి విచారణ చేయడంలో ప్రభుత్వాలు తాత్సారం చేస్తున్నాయంట. ఇమీడియట్గా కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని అందరినీ జైల్లో వేసేయాలి. ఈయన బాధ. ఫోన్ ట్యాపింగ్ జరిగిపోయింది అని మీరు చెప్తున్నారు. మీకు ఎలా తెలిసింది? మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? జరిగితే కూడా లోపలేయకుండా ఇంకా అట్లే ఉంచుతున్నారు అని చెప్తున్నారు. మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? వివేకానంద రెడ్డి హత్య గురించి 5 సంవత్సరాలుగా రాసిందే రాసి అయిపోయింది, జగనే చంపేశాడు, జగనే చంపేశాడు అని రాశారు. ఏమైంది? సుప్రీంకోర్టు ఏం చెప్పింది? సిబిఐ ఏం చెప్పింది? మీరు రాసే ఎంత పనికిమాలిన రాతలు అనేది సుప్రీంకోర్టు చెప్పింది కదా, సిబిఐ చెప్పింది కదా. జగన్మోహన్ రెడ్డి అనుకోకు సంబంధమే లేదు, వాళ్ళపైన విచారణ కూడా చేయాల్సిన అవసరం లేదని సిబిఐ కోర్టు చెప్పింది కదా. మరి మీరు 5 సంవత్సరాలుగా రాసిన కట్టుకథలు అవన్నీ అబద్ధాలే కదా. ఎక్కడుంది విశ్వసనీయత?
ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆయన మీద కేసులు పెడితే ప్రభుత్వం కక్ష సాధించినట్టు, వ్యవస్థలన్నీ నాశనం అయిపోయినట్టు, ఓ 40-50 రోజులు చంద్రబాబు నాయుడుకు బెయిల్ రాకపోతే ఈ దేశంలో వ్యవస్థలన్నీ ఇంకెవరి చేతిలో ఉన్నాయి, న్యాయమూర్తులు కూడా తప్పు చేస్తున్నారని మీరు పత్రికలో రాసేస్తారు. ప్రధాని నరేంద్ర మోదీ ఒక పెనుభూతంలా మారిపోయాడని మీరు రాసేస్తారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు మోదీ కలిసిపోతే నరేంద్ర మోదీ గొప్పోడని మీరు రాస్తారు. ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ ప్రతిపక్ష నేతపైన కేసులు పెడితే అవి కక్ష సాధింపులు. తెలంగాణలో అధికార పార్టీ ప్రతిపక్ష నేతపైన ప్రతిపక్ష పార్టీలపైన కేసులు పెడితే ఇవి కక్ష సాధింపులు కాదు. ఇవి కక్ష సాధింపులు కాకుండా ఎందుకుంటాయి? ఇక్కడేమో అధికార పార్టీ ఇంకా ఆలస్యం చేస్తుంది, తొందరగా లోపలేయాలని చెప్తారు. అక్కడేమో ప్రతిపక్ష నేత తప్పు చేశాడని లోపలేస్తే గగ్గోలు పెడతారు. డబుల్ స్టాండర్డ్ కాదు. ఆంధ్రప్రదేశ్లో స్కిల్ స్కామ్కి సంబంధించిన ఎవిడెన్సెస్తో సెంట్రల్ GST ఆధారాలు తీసుకొచ్చి ముందు పెట్టి ఓ 80 పేజీల రిమాండ్ రిపోర్ట్ చూసి చంద్రబాబు నాయుడు గారిని రిమాండ్కి ఇచ్చి జైలుకు పంపిస్తే అది మీకు ఎక్కడ తప్పు అనిపించింది? అది ఎక్కడ మీకు అది పూర్తిగా తప్పు అనిపించింది, అది సరిగ్గా సరైనది అనిపించలా. ఇక్కడ మాత్రం అసలు ఆధారాలు ఏంటో తెలియలేదు. నిన్నటికి నిన్న జూపల్లి కృష్ణారావు ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ నాయకులు మేము సాక్షులుగా పిలిచాం తప్ప నేరస్తులుగా నిందితులుగా పిలవలేదు అని చెప్పారు. సో ఒక ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న క్రమంలో ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఏ సంబంధం ఉందని ఏం తెలుసని మీకు ఒక వేక్ అలిగేషన్ చేసేస్తారు. చేసి దానిపై చర్యలు తీసుకోవాలనే విషయాన్ని ఎందుకు చెప్తారు? ఎలా చెప్పగలుగుతారు? ఏ ఆధారాలు ఉన్నాయని? ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఒప్పందాల సెకి విద్యుత్ ఒప్పందానికి సంబంధించి అప్పటి సర్కారు జగన్మోహన్ రెడ్డి సర్కారు ఆదానీతో కలిసి ఆ ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందం కారణంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన 1,00,000 కోట్ల రూపాయల భారం పడింది. జగన్మోహన్ రెడ్డికి అమెరికా కేంద్రంగా ఆదాని 1700 కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చారు. ఇవన్నీ మీ పత్రికలో రాశారు కదా. అప్పుడు ఆ ఒప్పందాన్ని రద్దు చేయాలి కదా. ఆ ఒప్పందాన్ని రద్దు చేయమని మీరు అడగాలి కదా. ఆ ఒప్పందాన్ని రద్దు చేయకుండా కంటిన్యూ చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన ఒక్క మాట కూడా మీరు ఎందుకు రాయలేకపోతున్నారు? తప్పే కదా అది. దాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది కదా. ఉత్తమ జర్నలిస్ట్ కదా మీరు, చాలా గొప్ప జర్నలిస్ట్ కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 1,00,000 కోట్ల రూపాయలు నష్టం జరిగే అగ్రిమెంట్ జగన్మోహన్ రెడ్డి చేస్తే ఆదానితో రద్దు చేయించాలి కదా. జగన్మోహన్ రెడ్డి టైంలో మొత్తం ఆదాని కట్టబెడుతున్నారని రోజు రాశాం. జగన్మోహన్ రెడ్డికి ఆదాని లంచం ఇచ్చారని రాశాం. జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చి ఆదాని ఒప్పందం కుదుర్చుకుంటే ఆ ఒప్పందాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉందా? ఆన్సర్ చెప్పగలరా? ఆన్సర్ చెప్పాలి కదా. ఈ మొత్తం వ్యవహారంలో టెక్నికల్ ఇష్యూస్ జోలికి పోకుండా నాకు తెలిసిన పొలిటికల్ విమర్శలు చేసే తరహాలో విమర్శలు చేసి వదిలేద్దాం అనుకుంటే పలచనైపోతున్నారు కదా. మీరు ఉత్తమ జర్నలిస్ట్ కాదు, ఉట్టిగా అక్కడేం జరిగింది ఇక్కడేం జరిగిందో లాబీయింగ్లు, మధ్యవర్తిత్వాలు, ఇంగ్లీష్లో ఆ పదం నేను వాడను, జరుగుతున్న సందర్భంగా ఏం జరిగిందో తెలుసుకుని రాయటం ఇన్వెస్టిగేషన్ జర్నలిజం ఎలా అవుతుంది? పైగా ఈ బొగ్గు గనులకు సంబంధించిన టెండర్ల వ్యవహారాన్ని మీరే బయటపెట్టారు అని చెప్తున్నారు. జాలేసింది ఆ మాట మీరు రాసింది చూసిన తర్వాత. మాలాంటి వాళ్ళందరికీ తెలుసు 14వ తారీఖు రోజే బొగ్గు గనుల అంశానికి సంబంధించి ఎన్టీవీ జర్నలిస్టుల అరెస్ట్ జరిగింది, మంత్రికి ఇంకో మంత్రికి మధ్య ఏదో వివాదం జరిగిందంటన్న విషయాన్ని మాలాంటి వాళ్ళం ఎప్పుడూ విన్నాం. ఇక్కడ ప్రతిపక్ష పార్టీ ఆ అంశానికి సంబంధించి 15వ తారీఖు రోజే వాళ్ళ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పారు, బొగ్గు గనులకు సంబంధించిన వివాదంలో ఈ గొడవ జరుగుతోంది అని. మీరు 17వ తారీఖు వార్త రాసి నేను బయట పెట్టాను, బీఆర్ఎస్ పార్టీ వాడుకుంటోంది అని చెప్తున్నారు. ఓ వార్త బయటకు వచ్చిన తర్వాత రాజకీయ పార్టీలు స్పందించవా? బయట ఎవరు స్పందించరా? రాజకీయ పార్టీలకు సంబంధించిన వార్తలు లేకపోతే మనం పేపర్ ఏం చేస్తాం? ఖాళీ పేపరే కదా నింపుకోవాలి. వాళ్ళ ప్రకటనలు, వాళ్ళ రియాక్షన్స్, వాళ్ళ మాటలు ఇవే కదా మన పత్రికలు అమ్ముకోవడానికి ముడి సరుకు. ఎవరో రాసిన దాన్ని మీరు రాశారని చెప్పి దాన్ని ఇంకెవరో వాడుకుంటున్నారని మీరు ఒక ఇల్యూజన్లో ఉన్నారు. అది సరైందో కాదో మీరే ఆలోచన చేయండి. దాంతోపాటు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రస్తావన కూడా ఇక్కడ మీరు తీసుకొచ్చారు. భట్టి విక్రమార్క నేను వైఎస్ శిష్యుడిని కాబట్టే నన్ను టార్గెట్ చేశారేమో అనే మాట మాట్లాడితే వైఎస్ ఎదురుదాడి చేశారు, వైఎస్ అడ్వాన్సులు తీసుకున్నారు, వైఎస్ ఏంటి కమిషన్లు తీసుకున్నారు, కమిషన్లు తీసుకోవడానికి దేశవ్యాప్తంగా ఆయనే ఆదర్శం, ఇటువంటి మాటలు రాసేస్తుంటే మీకు కొంతమంది వ్యక్తుల పట్ల ఉన్న విషయం ఏంటో, కొంతమంది వ్యక్తుల పట్ల మీకున్న అభిప్రాయం ఏంటో రాష్ట్ర ప్రజలందరికీ మరోసారి మీకు మీరే చెప్పుకున్నట్లయింది. సో మీరు జర్నలిజం ఉన్నత ప్రమాణాల విషయం పక్కన పెడితే జర్నలిజంలో ఎటువంటి ప్రమాణాలు పాటించకూడదు అనే దానికి ఒక నిదర్శనాన్ని సెట్ చేస్తున్నారనే విషయాన్ని మీరు గమనించండి. సో ఈ నైనీ బ్లాకుల అంశానికి సంబంధించి ఓ రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రిని బెదిరించే ప్రయత్నమో లేకపోతే ఆయన పైన తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నమో చాలా ఇంటెన్షనల్గా మీరు చేస్తున్నారనే విషయం రాష్ట్ర ప్రజలకి అర్థమైపోయింది. మీ ఆలోచన ఈ రాష్ట్రంలో మేం చెప్పిందే నడవాలి, మేం చెప్పిన వ్యక్తులే పాలించాలి తరహాలో మీరు బిహేవ్ చేస్తున్నారు, సరైనది కాదు. గత ఆర్టికల్లో మీరు రాశారు, గతంలో సింగరేణి వ్యవహారం అంతా డైరెక్ట్గా ముఖ్యమంత్రులే చూసేవాళ్ళు అని. గతంలో ముఖ్యమంత్రులే చూసేవాళ్ళు, ఇప్పుడు ముఖ్యమంత్రికి అవకాశం లేకుండా పోయారనే బాధ మీ దగ్గర కనిపిస్తోంది. బట్ అది భట్టి విక్రమార్క శాఖ పరిధిలోకి వస్తుంది. భట్టి విక్రమార్క వెన్నుముక ఉన్న మంత్రి కాబట్టి ఆయన శాఖలో ఏముందో ఆయనే చూసుకుంటున్నారు, ఇంకెవరిని వేలు పెట్టనీయకుండా. అది మీకు బాధగా ఉంది బహుశా. ముఖ్యమంత్రి చూసుకోవాల్సింది మంత్రి చూసుకుంటున్నారు, గతంలో ముఖ్యమంత్రి చూసుకునేవాళ్ళు అనే ఆవేదన కూడా మీరు వ్యక్తం చేశారు. ఆ ఆవేదన వెనక మీ బాధ ఏంటో కూడా రాష్ట్ర ప్రజలకు అర్థమవుతోంది. ఏ ప్రయోజనాల కోసం రాశారు, ఏ పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం రాశారు అని భట్టి విక్రమార్క ఏ పేరు తీసుకోకుండా అంటే మీరు నేను కోమటిరెడ్డి ప్రయోజనాల కోసమో రేవంత్ రెడ్డి ప్రయోజనాల కోసమో రాసేవాడిని కాదు అని చెప్పారు. ఆ మాట భట్టి విక్రమార్క అనలా. మీరే ఆ ప్రస్తావన తీసుకొచ్చారంటే దాన్ని కూడా అర్థం చేసుకోలేనంత అమాయకంగా రాష్ట్ర ప్రజలు ఎవరూ లేరు. ఖాళీ దొరికినప్పుడు, ఖాళీ సమయం ఉన్నప్పుడు ప్రతి వారం మీరు రాస్తున్న ఆర్టికల్ని ఒక 6 నెలలు, ఒక ఏడాది పాటు వెనక్కి వెళ్ళి ఒకసారి అన్నీ చదువుకోండి, అర్థమవుతుంది. మీ రాతలు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉన్నాయా, రాష్ట్రం బాగు కోసం ఉన్నాయా, వ్యక్తుల ప్రయోజనాల కోసం ఉన్నాయా, ఇంకెవరినో బెదిరిస్తున్నట్లున్నాయా, ఎవరినో బ్లాక్మెయిల్ చేస్తున్నట్లున్నాయా, మీకే అర్థమవుతుంది. చివరిగా గతంలో పవన్ కళ్యాణ్ని కొనేందుకు తెలంగాణకు సంబంధించిన ఒక పార్టీ ప్రయత్నం చేసింది. 1000 కోట్లు ఇచ్చేందుకు రెడీ అయింది. 1000 కోట్లు తీసుకొని ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీతో కలవకుండా ఇండిపెండెంట్గా పోటీ చేసి వైసీపీ మళ్ళీ అధికారంలోకి రావడం కోసం పవన్ కళ్యాణ్ ప్రయత్నం చేస్తున్నారంటూ ఒక ఆర్టికల్ రాశారు. సరైందేనా అది? నిజమైన ఆ వార్త కూడా? దాన్ని అప్పుడు నాగబాబు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఖండించారు. చెప్పు తీసుకొని కొడతారు ఇటువంటి వార్తలు రాస్తే అని పవన్ కళ్యాణ్ అన్నారు. స్పందించలేదు ఎందుకో దాని మీద, రియాక్ట్ అవ్వలేదు ఎందుకో దాని మీద. కాబట్టి మీ రాతలు ప్రజాబాహుల్యంలో ఉన్నాయి. మీ రాతల గురించి ప్రజలు అనుకుంటుంది ఏంటో ప్రశాంత్ కిషోర్ బాగా దగ్గర కాబట్టి ఒకసారి ఆయనతో సర్వే చేయించుకొని తెలుసుకోండి.